Hi hello, welcome back to my channel Anu's sweet home. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేశానో చూద్దామండి. Sorry late for video. చూడండి, ఇంతకుముందే నేను వరలక్ష్మి వ్రతం వీడియో చాలా వరకు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయాను. ఈ వరలక్ష్మి వ్రతము ముందు రోజే అండి అమ్మవారికి కట్టించే శారీ ఇలా ప్రిల్స్ పోసుకొని ముందే ప్రిల్స్ పోసి ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. శారీ డ్రేపింగ్ చేసేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ముందు రోజే చాలా సగం పని చేసుకోవాలి కదండి, ఎందుకంటే మనకు అమ్మ పండగ రోజు చాలా చాలా బిజీ అయిపోతాం కదా. అందుకని ముందు రోజే ఇలా అమ్మవారికి కట్టించే శారీ, ఆ పూజకు సరిపోయే సామాను అన్నీ మనం తీసి ముందుగానే తెచ్చుకొని పెట్టుకున్నాను. పళ్ళు పూలు అన్నీ చూడండి, ఈ విధంగా ప్రిల్స్ పోసుకొని పిన్స్ పెట్టేసుకోవాలండి. తర్వాత అమ్మవారి కలశానికి పెట్టేది కూడా బ్లౌజ్ పీస్ కూడా కలశంకి పెట్టే బ్లౌజ్ పీస్ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే అమ్మవారి కట్టించే శారీ, కలశం పెట్టే బ్లౌజ్ పీస్ రెడీ అయిపోయినట్టే అండి. ఇవి ఒక కవర్లో పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే బయట ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు పెట్టగానే మా ఇంటికి ఆవొచ్చిందండి. చాలా హ్యాపీ నేనైతే. తర్వాత ఫ్రెష్ అయ్యేసి పాలు పొంగిచ్చానండి. ఫస్ట్ ఫస్ట్ పాలు పొంగిచ్చి స్టార్ట్ చేశాను పూజ అయితే. ముందుగా తులసమ్మకి ఇలా దీపం పెట్టుకొని తులసి పూజ చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి తర్వాత అమ్మవారికి సరిపోయే ప్రసాదాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పువ్వులు, ప్రసాదాలు, వాయనంకి ఇచ్చేవి అన్నీ రెడీ చేసి ఇలా పక్కకు పెట్టేసుకున్నానండి. చూడండి, ఇలా చిన్న అమ్మవారిని కూడా, వెండి విగ్రహం అమ్మవారిని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత మా ఇంట్లోనే తమలపాకు చెట్టు ఉందండి. మా ఇంట్లో నుండి తమలపాకులు అన్నీ తెంపుకున్నాను. చూడండి, పెద్ద పెద్ద ఆకులు ఎలా ఉన్నాయో మా ఇంట్లో చెట్టు. ఆ రోజే ఉదయాన్నే తెంపుకున్నాను. తర్వాత ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక పీఠం పెట్టుకొని అమ్మవారికి ఇలా అష్టదళ పద్మ ముగ్గేసుకున్నానండి. బియ్యం పిండితో అష్టదళ ముగ్గేసుకొని పీఠం పెట్టుకున్నాను. ఇలా చూడండి వేసి తర్వాత దీనిలో పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇలా పీఠం పెట్టేసి బియ్యం పిండితో అష్టదళ ముగ్గేసి ఇందులో పసుపు కుంకుమ వేసి పెట్టేసుకోవాలి. ఇలా పసుపు కుంకుమ అమ్మవారికి ఎంతో ఇష్టం కదండి. అఫ్కోర్స్ మనం చేసేది కూడా పూజ అందుకే కదా, అందుకే కాబట్టి. సో ఇలా ముగ్గు పెట్టుకున్న తర్వాత దీని మీద ఒకటి కొత్తది బ్లౌజ్ పీస్ వేసుకోవాలండి. ఇలా బ్లౌజ్ పీస్ వేసుకున్న తర్వాత అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కదా, సో నేను ఎరుపు రంగుదే తీసుకున్నాను. తర్వాత ఇలా అమ్మవారికి పీఠం పైన తమలపాకులతో డెకరేషన్ చేసి ఇలా పెట్టి ఒక ఐదు తమలపాకులు ఇలా పెట్టుకొని వాటి మీద ఫ్లవర్స్ కూడా పెట్టేసుకోవాలి. ఇలా పూలు పెట్టుకొని అమ్మవారి పీఠం కింద ఇలా పెట్టుకోవాలండి. చూడండి, రెడ్ కలర్, గ్రీన్ కలర్ తమలపాకులు, రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ చాలా అందంగా కనిపిస్తుంది కదా ఇప్పుడే. చూడండి, తల చాలా బాగా అనిపించింది నాకైతే. తర్వాత ఇలా ఒక టిఫిన్ డబ్బా పెట్టుకుని అందులో బియ్యం పోసుకున్నానండి నేను. ఎందుకంటే అమ్మవారికి శారీ కట్టి ఇస్తాను కదా, దానికోసం నాకు బిందె అయితే కంఫర్ట్ అనిపించలేదు. సో ఇలా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దాని మీద ఇలా ఫ్రిల్స్ పోసుకొని ఆ శారీ తీసుకొని ఇలా ఆ బాక్స్లో టిఫిన్ డబ్బాలో ఇలా పెట్టుకోవాలండి. పెట్టేసి ఆ పైన చెంబు, ఆ చెంబు ఉంటుంది అది ఇలా దానిపైన టైట్గా పెట్టుకోవాలి. సో మనకి అప్పుడు శారీ కదలకుండా ఉంటుంది. నేను చూపిస్తాను. ఇలా ఈ విధంగా అండి. పెద్ద చెంబు ఒకటి పెట్టుకొని ఇలా ఆపాలి. తర్వాత దానికి ఒక చిన్న చెంబుకి అమ్మవారి ఫేసు ఇలా కట్టుకోవాలి. కట్టుకొని మనం ముందుగా ప్రిల్స్ ఎలా అయితే పోసుకున్నామో ఈ కొంగు ఈ పళ్ళు తీసుకొచ్చి ఇలా పెట్టేసుకొని అమ్మవారి శారీ అయితే ఇలా కట్టుకున్నాను. నాకైతే అమ్మవారి శారీ కట్టడం, ఇలా పూజలు చేయడం చాలా ఇష్టం అండి. చాలా చాలా ఇష్టం నాకైతే. చూడండి, ఇలా అమ్మవారిని రెడీ చేశాను. ఫైనల్గా అయితే అమ్మవారి లుక్ నాకు ఇలా వచ్చిందండి. చాలా అందంగా ఉంది కదా, నాకైతే చాలా చాలా నచ్చిందండి. తర్వాత మంగళహారతి అన్నీ రెడీ చేసి పెట్టుకొని అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అన్నీ ప్రసాదాలు అవన్నీ పెట్టేసుకొని బ్యాంగిల్స్, శారీ, బ్లౌజ్ పీస్, వాయినం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించిందండి. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చింది నాకు పూజ చేస్తుంటే. మీరు కూడా అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చూడండి ఎంత బాగుందో, నిజంగా అమ్మవారే కూర్చున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. చాలామంది నాకు అన్నారు, నేను స్టేటస్ పెడితే వాట్సాప్లో చాలా బాగా చేశారు, రెడీ చేశారు అని అన్నారు. వాయనంకి వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా రెడీ చేసావు అన్నారు. ఫైనల్ లుక్ అయితే మొత్తం ఇలా ఉందండి. అమ్మవారు పూజ తర్వాత ఇలా అమ్మవారి ముక్కు పుడక, అమ్మవారి ఆభరణాలు ఇలా వేసి తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత ఇలా వాయనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి వాయనం ఇచ్చే వాళ్ళకి. చూడండి ఈ విధంగా అమ్మవారి దగ్గర ప్రసాదాలు ఇవన్నీ నాకు ఒక లెవెన్ టైమ్స్ లెవెన్ టైప్స్ చేశానండి నేను ప్రసాదాలు అమ్మవారికి.
చూడండి కలశం, అమ్మవారు చాలా బాగా అనిపించింది నాకైతే. డెకరేషన్ అయితే మా పిల్లలు చేశారు. సో పూజ అయిపోయి దాకా ఇది వీడియో అండి. అమ్మవారి ఆశీస్సులు అయితే నేను చాలా బాగా అనిపించింది. ఆశీస్సులు నిజంగానే ఆశీస్సులు పొందాను అనిపించింది. చూడండి, అమ్మవారు నాకు వెండి చిన్న విగ్రహం కూడా అభిషేకానికి తీసుకొచ్చున్నాను. వెండి విగ్రహానికి కూడా అభిషేకం చేశాను. చూడండి ఇలా అమ్మ ఎంత అందంగా ఉందో కదా అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫైనల్ లుక్ మొత్తం ఇలా ఉందండి. తర్వాత నేను వాయనానికి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి అందరికీ వాయనంకి ఇచ్చేది. తర్వాత నాకైతే ఫస్ట్ ఫస్ట్ మా పాప, ఒక పాప, ఈ చిన్ని లక్ష్ములకి ఫస్ట్ వాయనం ఇచ్చానండి. చాలా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. నాకు అమ్మవార్లు వచ్చినట్టే అనిపించింది. Thank you అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.